Hi friends, Mamata Banerjee ఎంత భయంకరమైన వ్యక్తి అన్నది ఒకసారి చూడండి. కోల్కతా ఆర్జీకర్ ప్రభుత్వ మెడికల్ కాలేజీ అండ్ హాస్పిటల్లో ఒక మహిళా ట్రైనీ డాక్టర్పై అఘాయిత్యము అలాగే హత్య జరిగినటువంటి ఆ సంఘటనకు సంబంధించి దేశవ్యాప్తంగా నిరసనలు కొనసాగుతూ ఉన్నాయి. ఆ విషయం మీకు తెలిసే ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా అండి చాలా చోట్ల నిరసనలు. నిన్న నిజామాబాద్లో చాలా పెద్ద నిరసన చేపట్టారు వైద్యులు. చాలా చోట్ల అండి. భారతదేశ వ్యాప్తంగా ఒక హీట్ అన్నది తీసుకొచ్చినటువంటి ఒక ఉద్యమంలాగా తయారయ్యింది. అయితే పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం అంటే మమతా సర్కారు ఒక తీవ్రమైన చర్యకు దిగింది. దాదాపు నలభై మూడు మంది డాక్టర్లను ట్రాన్స్ఫర్ చేస్తూ, ట్రాన్స్ఫర్ చేయడం అంటే శంకరగిరి మాన్యాలు పట్టిస్తాను అని చెప్పి చిన్నప్పుడు మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ట్రాన్స్ఫర్ చేస్తూ ఎక్కడెక్కడో వాళ్ళని తీసుకెళ్లి విసిరి కొట్టినట్టుగా, అంటే ఒక పనిష్మెంట్ ట్రాన్స్ఫర్ చేసింది. ఎందుకు ఆ పనిష్మెంట్ ట్రాన్స్ఫర్ చేసింది అని అంటే వాళ్ళందరట నిరసనలలో పాల్గొన్నారు. మెడికల్ స్టూడెంట్స్, జూనియర్ డాక్టర్లు చేపట్టిన ఆ నిరసన ఉద్యమంలో ఈ నలభై మూడు మంది డాక్టర్లు కలకత్తాలో ఉన్న వాళ్ళు పాల్గొన్నారు కాబట్టి అందుకు శిక్షగా వాళ్లను మేము బదిలీ చేస్తూ ఉన్నాము అని చెప్పి మమతా సర్కార్ సిగ్గు లేకుండా ప్రకటించింది. అయితే అండి, ఈ చర్యను యునైటెడ్ డాక్టర్స్ అసోసియేషన్ ఖండిస్తున్నట్టుగా ప్రకటించింది. ఇట్లా డాక్టర్స్ను అన్యాయంగా పనిష్మెంట్ బదిలీలు చేయడం చాలా ఘోరము అని చెప్పి డాక్టర్స్ యూనియన్స్ చెప్తూ ఉన్నాయండి. అంటే ఈ అఘాయిత్యము, హత్య జరిగినటువంటి ఈ సంఘటనలో బాధితురాలికి న్యాయం ఎలా చెయ్యాలి, వైద్యులకు భద్రత ఎలా కల్పించాలి అన్న అంశం మీద మమతా సర్కారు ఆలోచించకుండా ఇటువంటి పనులు చేయడం చాలా దారుణము అని చెప్పి డాక్టర్స్ అంటూ ఉన్నారండి. అయితే భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా స్టూడెంట్స్ యూనియన్స్తో ఉంటూ అక్కడే రోడ్డు మీద బైఠాయించి ఆఖరకు ఆ కాలేజీ ప్రిన్సిపాల్ కూడా సిబిఐ వాళ్ళ ఇంటరాగేషన్కు వెళ్లే విధంగా చేయగలిగింది. కోర్టులో భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు కూడా అండి చాలామంది పిల్లు వేసినటువంటి వాళ్ళు ఒకటే ఒక క్వశ్చన్ వేశారు, లాజికల్ క్వశ్చన్. అరే, హాస్పిటల్లో సెక్యూరిటీ కల్పించాల్సినటువంటి బాధ్యత ఆ హాస్పిటల్ అండ్ కాలేజ్ ప్రిన్సిపాల్ మీద ఉంటుంది కదా. కాలేజ్ ప్రిన్సిపాల్ తీసుకోవాలి ఆ బాధ్యత. ప్రిన్సిపాల్ను మేము ధర్నాలు చేస్తున్నాము అని చెప్పి ఏదో కంటి తుడుపు చర్యలాగా ఆయన చేత రాజీనామా చేయించింది మమత. వెంటనే అంటే విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్ ఆయన కలకత్తాలో ఉన్నటువంటి వేరే పెద్ద మెడికల్ కాలేజీలో ప్రిన్సిపాల్గా పోస్ట్ ఇచ్చింది. అంటే ఇక్కడి నుంచి తీసి ఆయనను మళ్ళీ కలకత్తాలోనే వేరే చోట పోస్టింగ్ ఇచ్చారు. పోనీ ఆయన ఎక్కడో ఊళ్ళో ఎక్కడెక్కడో పనిష్మెంట్ ట్రాన్స్ఫర్ చేయలేదు ఆయన. అసలు పనిష్మెంట్ ట్రాన్స్ఫర్ దాకా కాదండి, అసలు ఆయన పాత్ర ఎంత ఉంది ఆ అమ్మాయి హత్యలో అఘాయిత్యంలో అన్నది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేం తెలుసుకోకుండా ఎట్లా మమత ఆయనను విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్ మళ్ళీ కలకత్తాలో ఉన్నటువంటి వేరే కాలేజీలో ప్రిన్సిపాల్గా ఎలా నియమిస్తుంది అన్నటువంటి ప్రశ్న పిల్లు వేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నేతలు ప్రశ్నించారు. కోర్టుకు కూడా అర్థమైపోయింది, ఓహో ప్రిన్సిపాల్ది కదా బాధ్యత సెక్యూరిటీ ఇవ్వాల్సింది. ఇటువంటి ప్రిన్సిపాల్ ఆ అమ్మాయి కావాలని ఏదో తనకు తానే అంతం చేసుకుంది అన్నట్టుగా ఒక పిక్చరైజేషన్ ఇచ్చాడు, ఒక కలరింగ్ ఇచ్చాడు అక్కడ. అంటే ప్రిన్సిపాల్ పాత్ర ఎంత ఉంది అంటే లోపలికి ఎవరు వచ్చారు కాలేజీలోకి, ఎవడెవడు ఉన్నాడు, ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేసిన వాళ్ళు ఈ ప్రిన్సిపాల్కి తెలుసా? అసలు ఈ ప్రిన్సిపాల్ని ప్రశ్నించాలి కదా. చాలా ఈజీగా ఎట్టెట్లో వదిలేశారు ఆయన్ని. వెంటనే వేరే కాలేజీకి ఎట్లా ఆయనను ట్రాన్స్ఫర్ చేసినట్టుగా చేశారు. ఇక్కడ రిజైన్ చేయించి మరో కాలేజీలో ఎట్లా చేయించారు, పన్నెండు గంటల్లో ప్రిన్సిపాల్గా మళ్ళీ ఎలా జాయిన్ చేయించారు అని చెప్పి కోర్టు ప్రశ్న వేసింది. ఇవన్నీ అండి మమతా బెనర్జీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఎందుకంటే మరి తప్పు చేసినప్పుడు ఇంత భయంకరమైన నేరంలో టీఎంసీ పాత్ర ఎంత ఉంది, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ పాత్ర ఎంత ఉంది, మమతా బెనర్జీ పార్టీకి చెందినటువంటి నాయకులు ఉన్నారా, కార్యకర్తలు ఉన్నారా, లేదా ఆమెకు ఫండింగ్ ఇచ్చే పెద్ద మనుషుల పిల్లలు ఉన్నారా, ఎవరున్నారు అన్నది తేల్చాల్సినటువంటి అవసరం ఉంది కదండి. ఎందుకంటే మమతా బెనర్జీ యొక్క బిహేవియర్ అలా ఉందండి. టీఎంసీ అంటే తాలిబాన్ ముఝే చాహియే అన్నట్టుగా తృణమూల్ కాంగ్రెస్ పార్టీ మమతా బెనర్జీ వ్యవహరిస్తోంది అని చెప్పి భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రతినిధి షెహజాద్ పూనావాలా ఆయన సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నారండి. సోషల్ మీడియాలో ఎవరైనా సరే ఈ లేడీ డాక్టర్కు పాజిటివ్గా పోస్టులు పెడుతుంటే, అంటే ఆ లేడీ డాక్టర్కు జరిగినటువంటి సంఘటన మీద విచారణ చేపట్టండి, వెంటనే అరెస్ట్ చేయండి, నిందితులు ఎక్కడా, ఈ ప్రశ్న వేస్తూ సోషల్ మీడియాలో ఎవరైనా పోస్టులు పెడుతుంటే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారట పోలీసులు. కలకత్తాలో పోలీసులు వాళ్ళ ఇంటికొచ్చి బెదిరిస్తున్నారట. ఇది జరుగుతోంది. అలాగే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా ఈమెయిల్స్ రావడం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కోల్కతాలో బెదిరిస్తూ మీరు వీడియోలు తీసేయండి, ప్రశ్నించకండి, ఇవన్నీ చేస్తున్నారంట. అంటే బాధితురాలికి న్యాయం జరగాలని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తుంటే న్యాయం జరిపించడానికి బదులు తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వము రేపిస్టులను కాపాడుతోంది అని భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రతినిధి షహజాద్ పూనావాలా తప్పుపడుతూ ఉన్నారండి. అసలు నలభై మూడు మంది డాక్టర్లను బదిలీ చేయడం వెనక మమతా బెనర్జీ యొక్క నియంతృత్వపు ధోరణి మనకు కనిపిస్తోంది. అసలు లోకల్ రాజకీయ నాయకులు, పార్టీలు చాలామంది నియంతల్లాగా వ్యవహరిస్తూ ఉన్నారు. చాలా రాష్ట్రాలలో ముఖ్యమంత్రుల పరిస్థితి అదే. నియంతలు, నియంతలు, నియంతలు. నియంతలుగా వ్యవహరించిన ప్రతి ముఖ్యమంత్రిని ఇంట్లో కూర్చోబెట్టారు ప్రజలు. ఆ తర్వాత చీ కొట్టారు. పశ్చిమ బెంగాల్లో ఏంటంటే ఆ బంగ్లాదేశ్ నుంచి వచ్చే కొంతమంది రెఫ్యూజీస్ వాళ్ళు ఉంటారండి. వాళ్ళ గేట్లు ఓపెన్ చేసినట్టు ఓపెన్ చేసి రండ్రా అని చెప్పి వాళ్ళని లోపల తీసుకొచ్చి వాళ్ళకి ఆధార్ కార్డులు ఇచ్చి, అక్రమంగా వాళ్ళని తీసుకొచ్చి ఎవడన్నా అక్రమంగా వచ్చిన వాళ్ళకి ఆధార్ కార్డులు ఇచ్చి దువ్వి ఓ తెల్ల రేషన్ కార్డు చేతిలో పెట్టి ఇక ఓట్లేయండిరా అని చెప్పి మమతా ఇది చేస్తోందండి. గత పదేళ్లుగా ఇదే వ్యవహారం నడుస్తోంది బంగ్లాదేశ్లో. దీనికి సంబంధించిన ఓ చాలా చాలా ఆరోపణలు ఉన్నాయి, చాలా చాలా ఎడిటోరియల్స్ ఉన్నాయి. అసలు ఏం చేస్తుంది ఈమె అని చెప్పి ఘోరాతి ఘోరంగా ఉందండి పశ్చిమ బెంగాల్ పరిస్థితి. ఒక లేడీ డాక్టర్ ముప్పై ఆరు గంటల పాటు డ్యూటీ చేసినటువంటి ఒక లేడీ డాక్టరు ఆ తర్వాత కూడా సెమినార్ హాల్లో కూర్చొని పుస్తకం పెట్టుకొని చదువుకుంటోంది ఆమె. తర్వాత రాబోయే పరీక్షలకు గాను అంత కష్టపడుతున్నటువంటి ఒక లేడీ డాక్టర్ మీద ఎంతమందో అండి, ఇక మనకు కౌంట్ తెలియదు ఇప్పటి వరకు. నలుగురా, ఐదుగురా, ఆరుగురా, ముగ్గురా, ఎనిమిది మంది, ఈ మన కౌంట్ తెలియదు. చాలా దారుణంగా ఆమె మీద అఘాయిత్యం చేసి చాలా దారుణంగా పొట్టన పెట్టుకుంటే కేవలం ఒక్కడిని మాత్రం అరెస్ట్ చేశారు. ఆధారాలన్నీ మసిబూసి మారడిగా చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఆ హాస్పిటల్ మీద కూడా అండి, ఓ నాలుగైదు రోజుల తర్వాత ఆ హాస్పిటల్ మీద చాలామంది వచ్చి పడి గుండాలు, ఈ టీఎంసీ గుండాలు, టీఎంసీ పార్టీ కార్యకర్తలు వాళ్ళందరూ వచ్చి పడి హాస్పిటల్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ను, కెమెరాలను, ఆ సీసీటీవీ వ్యవస్థను, హాస్పిటల్లో ఉండే ఉపయోగించే రకరకాల పరికరాలను ధ్వంసం చేసి పారేశారు. అసలు ఒక క్రైమ్ జరిగి భారతదేశం మొత్తం ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నటువంటి ఆ క్రైమ్ విషయంలో నాలుగైదు రోజుల తర్వాత క్రైమ్ జరిగినటువంటి ప్రదేశం లోపలికి వందల మంది దూసుకొని వెళ్ళి, ఇంకా కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఏడు వేల మంది వెళ్లారు అని తెలుస్తుంది. కోల్కతా హైకోర్టు అయితే ఏడు వేల మంది వచ్చారు అన్నటువంటి రిపోర్ట్ వాళ్ళు చదువుతూ ఉంటే చూశానండి నేను, అది బయటకు వచ్చింది రిపోర్ట్. అంటే ఏడు వేల మంది కార్యకర్తలను ఎట్లా మొబిలైజ్ చేశారు? పోలీసుల కంటే పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి మమతా బెనర్జీ నుంచి. ఏమని, మా కార్యకర్తలు వస్తారు అక్కడ, మీ పోలీసులు ఎవరు కూడా అక్కడ లేకుండా చూసుకోండి, వచ్చి హాస్పిటల్లో సాక్ష్యాధారాలని ధ్వంసం చేస్తారు, విట్నెస్లు మొత్తం ధ్వంసం చేసేసి వెళ్ళిపోతారు, తర్వాత సంగతి తర్వాత, మీరు మాత్రం ఎవడు అక్కడ ఉండకండి అని చెప్పి పైన మమతా బెనర్జీ నుంచి పోలీసులకు ఏదో ఆదేశాలు వచ్చినట్టున్నాయండి. లేకపోతే అంత పెద్ద క్రైమ్ జరిగినటువంటి సీన్ లోపల చుట్టుపక్కల పోలీసులు లేకుండా ఎట్లుంటారండి? నాలుగైదు రోజుల తర్వాత జరిగిన సంఘటన చెప్తున్నా, అంటే అమ్మాయి మరణించిన తర్వాత నాలుగైదు రోజుల తర్వాత ఏం జరిగిందో చెప్తున్నా. హాస్పిటల్ లోపలికి వందల మంది దూసుకొని వెళ్ళి మొత్తం ఎక్కడికక్కడ అంటే ధ్వంసం చేయడము, ఎక్విప్మెంట్ బద్దలు కొట్టడం, సాక్ష్యాధారాలను మాయం చేసే కార్యక్రమం చేయడము, లేదు ఎవడైనా అఘాయిత్యాలు అవన్నీ చేసి ఆ లోపలే పేషెంట్స్ లాగానే ఏమైనా పడుకొని ఉన్నారా అంటే రకరకాల డౌట్స్ వస్తాయి కదండి. అంటే అఘాయిత్యం చేసి ఆ హాస్పిటల్ ప్రిన్సిపాలో లేకపోతే హాస్పిటల్లో ఉండే పెద్ద పెద్ద వాళ్ళు ఎవరో సహాయ సహకారాలు అందించడం వల్ల పేషెంట్స్ లాగా పడుకొని ఆ రిపోర్ట్స్ పేషెంట్ లాగా ఏదైనా రిజిస్టర్ చేసుకొని ఏదైనా కూడా చేయొచ్చు కదా. ఈ వందల మంది వేల మంది లోపలికి వచ్చినప్పుడు వాళ్ళతో పాటు ఎస్కేప్ అయ్యి ఉండొచ్చు, ఏమైనా జరిగి ఉండొచ్చు, తెలియదు కదండి. సో మమతా బెనర్జీ ప్రభుత్వం ఎంత దారుణంగా ఉందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అంతకంటే వర్స్ట్ ఏంటో తెలుసా? ఇటువంటి మమతా బెనర్జీ కంటే వర్స్ట్ ఏంటో తెలుసా? ఆమెను పొగుడుతూ మన తెలుగులో కాలకుట విషవాగేశ్వరరావులు, ఎర్రచొక్క ప్రొఫెసర్సు, రకరకాల దినపత్రికలు, రకరకాల తెలుగు న్యూస్ ఛానల్స్ ఏళ్ల తరబడి ఈమెను పొగుడుతూ ఆకాశానికి ఎత్తేస్తూ రకరకాల వ్యాసాలు రాయడం, అన్ని దొంగ పనులు, అన్ని దొంగ మాటలండి ఈ మమతా బెనర్జీ. అంతేకాదు, సందీప్ ఘోష్ అని చెప్పి ఆ ప్రిన్సిపాల్ని, ఆ కాలేజ్ ప్రిన్సిపాల్ని ఫుల్గా రోస్ట్ చేసి వదిలేరు సిబిఐ వాళ్ళు, తీసుకెళ్లి ఎనిమిది గంటలు ఇంట్రాగేషన్ చేశారు. ఇంకో విషయం కూడా చర్చకు వస్తుంది. మమతా బెనర్జీ ఎలక్షన్స్ టైంలో కాలో చెయ్యో ఇరక్కొట్టుకున్నట్టు యాక్షన్ చేసి ఆ వీల్ చైర్లో కూర్చొని డ్రామాలు ఆడింది, చూడొచ్చు మనం. మీడియా లేనప్పుడు ఒక రకంగా, మీడియా ఉన్నప్పుడు ఒక రకంగా బిహేవ్ చేసింది. ఆ వీడియోలు కూడా తర్వాత బయటికి వచ్చాయి. మీడియా వాళ్ళు ఎవరు లేనప్పుడు కాలు చెయ్యి ఎంత బాగానే ఉన్నట్టు హాస్పిటల్ అటు ఇటు ఎంజాయ్ చేస్తూ తిరుగుతుంది, మంచిగా ఆపిల్ పండు తినుకుంటూ. మీడియా వాళ్ళు వచ్చి కెమెరా ఎట్టారంటే అయ్యి బాబోయ్ అని చెప్పి చైర్లో కూర్చొని ఏదో ఇబ్బంది ఉన్నట్టు నటించడం, ఇది ఒక డ్రామా అయిపోయిందండి. కత్తులతో పొడిపించుకోవడాలు, తుపాకులతో కాల్పించుకోవడాలు, చావకుండా చచ్చినట్టుగా ఏదో చేసి మొత్తానికి గెలిచే ప్రయత్నాలు చేయడాలు, నిజానికి ఆమె కాలు ఇరిగినటువంటి ప్రదేశం వేరండి. కోల్కతాకు వచ్చి ఒక హాస్పిటల్లో ఆమె కట్టుకట్టించుకొని అక్కడ ఉండి స్కానింగ్లు చేసుకొని ఇవన్నీ చేసింది. కానీ ఆ హాస్పిటల్లో ఈమెకు ఆ రిపోర్ట్లు ఇచ్చి ఈ సహాయ సహకారాలు అందించినటువంటి వాళ్ళల్లో కొంతమంది డాక్టర్లకు పెద్ద పెద్ద పోస్టులు ఇచ్చి ఈ ఏ మెడికల్ కాలేజీలో ఎక్కడైతే ఈ లేడీ డాక్టర్ ఇప్పుడు మరణించిందో ఆ లేడీ డాక్టర్ మరణించినటువంటి హాస్పిటల్లో కూడా ఆమెకు ఒకప్పుడు ఈ కట్టుకట్టి ఎలక్షన్ టైంలో రిపోర్ట్లు ఇచ్చి ఈమెకు కావాల్సిన విధంగా సహాయ సహకారాలు అందించిన డాక్టర్లు కూడా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్నారు. ఆ తర్వాత అందులో కొంతమంది ఈ హాస్పిటల్లో కూడా ఉన్నారు అన్నటువంటి చర్చ వస్తుంది. సో డెఫినెట్గా అండి, ఎవడున్నా కానీ వాడు లోపల పోవాల్సిందే. అదేవిధంగా ఎంతోమంది డాక్టర్లు న్యాయంగా ధర్నా దిగితే డాక్టర్లు ఏమి రాళ్ళు విసరలేదు, బాంబులు విసరలేదు, తుపాకులు వాడలేదు, ధర్నా చేశారండి అంతే డాక్టర్లు. ఆ రైతుల ఉద్యమము అని చెప్పి ఒకటి జరిగింది చూసారా మీరు ఢిల్లీలో, పైకెక్కి భారత జాతీయ పతాకాన్ని కిందికి దింపి ఆడి జెండా ఎగిరేసి పోలీసులను కొట్టి ఇట్లా చాలాసార్లు చేశారు. అటువంటి దుర్మార్గాలు చేయలేదు అసలు డాక్టర్లు. అటువంటి దుర్మార్గాలు ఎందుకు చేస్తారండి? వాళ్ళు రోడ్డు మీద కూర్చొని న్యాయం జరగాలి, మా న్యాయం జరగాలి, ఆ అమ్మాయిని ఎవరు చంపారు, మహిళా డాక్టర్లు అందరు డాక్టర్లకు భద్రత కావాలి. అరే ఇంత పెద్ద హాస్పిటల్లో కలకత్తాలో ఒక లేడీ డాక్టరు మరణిస్తే ఆమెను ఎవడు పుట్టన పెట్టుకున్నాడో ఇంతవరకు తెలియదేంటి, దీంట్లో అనుమానాలు ఉన్నాయి అని చెప్పి ధర్నా ఎవరెవరైతే చేశారో, నిజానికి వీళ్ళందరూ ధర్నాలు చేయడం వల్ల డాక్టర్లు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, జూనియర్ డాక్టర్లు, విద్యార్థి యూనియన్స్ ధర్నా చేయడం వల్ల సిబిఐకి వెళ్ళింది కేసు ఫైనల్గా. అఫ్కోర్స్ హైకోర్టు అప్పచెప్పింది. ఈ కోపం అంతా ఉంది మమతా బెనర్జీకి. ఇప్పుడు మమతా బెనర్జీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను డైరెక్ట్గా ఏం చేయలేదు, ఇండైరెక్ట్గా వాళ్ళని ఒక్కొక్కరిని చంపేయించే కార్యక్రమాలు, పొడిపించే కార్యక్రమాలు ఇవన్నీ తర్వాత చేస్తుంది. అయ్యో చాలా మందిని పొట్టన పెట్టుకుందామే, కానీ డాక్టర్లు, ప్రభుత్వ డాక్టర్లు ఈమె చేతుల్లో ఉంటారు కదా, ప్రభుత్వం చేతుల్లో. ఏం చేసింది? నలభై మూడు మంది డాక్టర్లను శంకరగిరి మాన్యాలు పట్టిస్తున్నట్టుగా కలకత్తాలో ఉన్నటువంటి డాక్టర్లను ఎక్కడెక్కడెక్కడెక్కడ మారుమూల గ్రామాలకు, పనిష్మెంట్ ఏరియాస్కు, నీళ్లు కూడా దొరకని ఏరియాస్కు ఎక్కడెక్కడ తీసుకెళ్లి విసిరి కొట్టింది. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారండి? పనిష్మెంట్ ట్రాన్స్ఫర్, అది కూడా పనిష్మెంట్ ట్రాన్స్ఫర్ చేయడం అనేది చాలా దారుణం, ఉద్యమంలో పాల్గొన్నారు అని చెప్పి. ఇదండి అక్కడ కలకత్తాలో జరుగుతున్నటువంటి వ్యవహారం. ఇటువంటి మమతా బెనర్జీని ఎత్తికెక్కించుకుంటారండి ఇంకా మన తెలుగు మీడియా ఛానల్స్, తెలుగు దినపత్రికలు. ఏం చెప్పాలి, అది విషయం.